ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ దిగిందండి. haryana ఇస్సార్ డిస్టిక్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. దీని క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. మనం ఇప్పుడు డెలివరీ అయినా ఎన్ని మంత్స్కి మనం కట్టించుకుంటే మనకి ఇస్తారు
డెలివరీ అయినాక మనం మూడు నెలలు కట్టించాలండి. అక్కడికి వెళ్ళినాక వాళ్ళకి సరైన గేదె దొరకట్లేదు, రేట్లు ఎక్కువ ఉంటాయి,
సార్? ఇప్పుడు hyderabad లో కూడా ఇప్పుడు బీహార్, రాజస్థాన్ గేదెలు కూడా తెచ్చి haryana murra అంటున్నాను, నిజమేనా సార్ అది? ఓకే
పాలు సడన్ డ్రాప్ ఉంటుందండి దాంట్లో.
సార్, ఇప్పుడు వర్షాకాలం కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. శివయ్య గారి షెడ్లో ఉన్నాము. ఇక్కడైతే haryana నుండి అయితే లోడ్లు దిగాయని చెప్పారు. మనకి ఎన్ని గేదెలు దిగాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. వర్షాకాలం మొదలైంది కాబట్టి రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని కూడా మనం అయితే అడుగుదాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పరా సార్?
నమస్తే అండి. ఈ మా పేరు కోడాల శివనాగేశ్వరరావు గారి పాకండి ఇది.
సార్
ఇక్కడ ఇవాళ లోడున్నర వచ్చిందండి.
లోడున్నర వచ్చింది సార్ మొత్తం?
లోడ్ పదిహేను గేదెలు వచ్చి పదిహేడు పదిహేడు గేదెలు.
పదిహేను పదిహేడు పదిహేడు ఓకే, పదిహేడు గేదెలు వచ్చాయి. ఒక్కసారి ఈ వెనకాల ఒక buffalo వస్తుంది సార్, దాని డీటెయిల్స్ చెప్పరా?
ఇది రెండో ఈత పడ్డండి.
రెండు అయితే సార్. దీని బార్ చూసుకోవచ్చు, చాలా బార్ ఉంది.
దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చి twenty litres.
Twenty litres, okay, ఇరవై లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు.
మనం సిక్స్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తున్నాం.
సిక్స్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తారు సార్. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఈ డెలివరీ అయ్యి ఎయిట్ డేస్.
ఎయిట్ డేస్ అవుతుంది. ఓకే, ఆడదూడ ఉందా సార్ కింద, మగదూడ ఉందా సార్?
దూడ ఇంకా అది అలా చూద్దాం.
ఎప్పుడు వచ్చింది సార్ ఈ లోడ్? ఎప్పుడు వచ్చింది?
ఇవాళ మార్నింగ్ వచ్చింది.
మార్నింగ్ వచ్చింది. ఓకే, పదిహేడు గేదెలు అయితే వచ్చాయి.
మార్నింగ్ హెవీ సైజ్ buffalo అండి, హెవీ సైజ్ buffalo.
చాలా సైజ్ మాత్రం చాలా బాగుంది సార్ ఇది. వెడల్పు కానీ హైట్ కానీ చాలా బాగుంది సార్. ఇరవై లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ పదహారు లీటర్లు అయితే గ్యారంటీ సార్. ఇప్పుడు పాలు అయితే మనకి పిండుకొచ్చే సార్ ఒక టూ త్రీ డేస్ ఆగితే మనకి పాలు అనేది కనబడుతుంటాయి కదా సార్. ఇప్పుడే దిగింది కాబట్టి లోడ్ కొంచెం ఈ రోజు అయితే కొంచెం టూ డేస్ త్రీ డేస్ ఆగితే మాత్రం మనకి వాళ్ళు చెప్పిన పాలు అయితే ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. శివయ్య గారి షెడ్లో ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది థర్డ్ లాక్టేషన్ కదండి, మూడో ఈత మీద.
ఓకే, మూడో ఈత గేదె. పాల కెపాసిటీ సార్ అందాదా?
పాల కెపాసిటీ సిక్స్టీన్ లీటర్స్ అండి.
పదహారు లీటర్లు పాలు ఇచ్చేది గేదె. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. పదహారు పదహారు లీటర్ల కెపాసిటీ. ఇప్పుడు ఎన్ని లీటర్లు రెడీగా ఉన్నాయి సార్ దీని దగ్గర?
ఇప్పుడు పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయి సార్.
పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయి.
రెడీగా
ఓకే, చూసుకోవచ్చు, దీని దగ్గర అయితే పద్నాలుగు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది సార్. ఇక్కడ రైతులు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకోవచ్చు సార్?
చూసుకోవచ్చు చూసుకోవచ్చు రెండు మూడు పూటలు చూసుకుని.
పాలు చూసుకోవచ్చు. రెండు పూటలు మూడు పూటలు అయితే పాలు అయితే చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ buffalo ఇది థర్డ్ లాక్టేషన్ buffalo. మనకైతే ఈరోజు మార్నింగ్ ఇది అంటే కొంచెం పెయిన్స్ ఉంటాయి వీటికి.
ఇక్కడికైతే రైతులు వచ్చి అయితే చూసుకోవచ్చు సార్. ఎక్కువ కూడా మీ మీద నమ్మకంతోనే తీసుకెళ్తుంటారా సార్? ఇప్పుడు ఇక్కడ నమ్మకం మీదే తీసుకెళ్తుంటారు.
నమ్మకం మీదండి, మా మీద నమ్మకంతో ఉంటుంది.
మీరు చెప్పిన పాలు అయితే అక్కడ ఆల్మోస్ట్ ఉంటుంది,
ఉంటాయి వాళ్ళ దొడ్లో ఉంటాయి. ఎవరైనా కానీ నాలుగైదు గేదెలు తీసుకుంటే మేము ఒక పర్సన్ని కూడా ఇచ్చి పంపిస్తామండి.
ఇచ్చి పంపిస్తారు. ఒక వర్కర్ను కూడా ఇచ్చి పంపిస్తారు.
మనం ఇస్తాం.
ఓకే సార్, ఇప్పుడు వర్షాకాలం కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్? స్టార్టింగ్ చేంజెస్ ఏం రాలేదా?
రేట్లు పెద్దగా చేంజెస్ ఏమి రాలేదండి. సమ్మర్కి ఇప్పటికి ఏం చేంజెస్ ఏం లేవు.
ఓకే
రేట్లు అయితే మంచిగానే ఉన్నాయి.
ఓకే చూసుకోవచ్చు మనకైతే అన్నీ కూడా అన్ని. సార్ ఇప్పుడు haryana జీ ఎక్కడి నుంచి వచ్చాయి సార్ ఇవి? ఏ ఏ డిస్టిక్ నుంచి వచ్చాయి haryana?
ఈసారి ఈసారి డిస్ట్రిక్ట్
ఇసార్ ఇసార్ నుంచి వచ్చాయి. లోడ్ వచ్చేసి మనకి పదిహేడు గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు మనకి. చింతలకుంట మార్కెట్లో అయితే ప్రజెంట్ ఉన్నాము. మీకు క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుందండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని అయితే milk కెపాసిటీ బట్టి రేట్ ఉంటుంది.
థర్డ్ లాక్టేషన్ అండి ఇది కూడా.
మీకు ఏది థర్డ్ లాక్టేషన్ buffalo, ఇది మూడో అయితే గేదె అని చెప్పారు. మీకు నచ్చిన గేదెను వాట్సాప్ పెట్టినట్టయితే వాళ్ళైతే రేటు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు.
ఆల్రెడీ పదహారు లీటర్లు ఉన్నాయండి దీని.
పదహారు లీటర్లు ఉన్నాయా సార్ దీని దగ్గర?
ఉన్నాయండి.
ఓకే, దీని దగ్గర అయితే పదహారు లీటర్లు అయితే ఉన్నాయని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మనమైతే. హైట్ సైజ్ అయితే చాలా బాగున్నాయి గేదెలు వచ్చేసి. సార్ డెలివరీ అన్నీ కూడా ఒక వారం పది రోజులు అవుతుందా?
వారం నుంచి పది రోజుల లోపే ఉంది.
వారం పది రోజులు అవుతుంది. ఓకే, అన్నీ కూడా వారం పది రోజులు అయితే డెలివరీ అని కూడా చెప్తున్నారు. దూడలు అయితే అన్నిటికీ సేఫ్ వచ్చాయి సార్? దూడలు అన్నీ సేఫ్గా వచ్చాయి.
అన్నీ సేఫ్ ఉన్నాయి.
దూడలు కూడా అన్నీ అయితే సేఫ్ సేఫ్గా వచ్చాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి, చాలా బాగున్నాయండి. హెవీ హెవీ సైజ్ ఉన్నాయి, హైట్ కానీ సైజ్ కానీ హెవీగా ఉన్నాయండి. milk అయితే మనకి సార్ milk అందాదా ఇప్పుడు పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్లు సార్?
పన్ పన్నెండు లీటర్లు పద్దెనిమిది లీటర్ల వరకు ఉన్నాయి.
పద్దెనిమిది పద్దెనిమిది లీటర్ల వరకు. ఓకే, పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలిచ్చే గేదెలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇది సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ కదండి.
రెండో ఈత గేదె, పాల కెపాసిటీ సార్ అందాదా?
ఇది పద్నాలుగు లీటర్లు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి.
రెడీ గ్యారంటీ.
పదహారు లీటర్లు గ్యా ఇదండి.
ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు పిండి చూసుకోవచ్చు. రైతులు అయితే వచ్చి స్వయంగా నాలుగు రూములు కూడా చూసుకోవాలండి. నాలుగు దారాలు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవండి, వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోవచ్చు. సార్ ఎన్నో అవుతుంది సార్ ఇది?
ఇది రెండో అవుతుందండి.
రెండో అయితే పడ్డాయి, రెండో అయితే పడ్డా అండి.
రెండో
మనకైతే milk అయితే ఇక్కడ చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ చూసుకో క్వాలిటీ చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
మంచి క్వాలిటీ ఇదండి. స్కిన్ మొత్తం.
స్కిన్ కూడా చూసుకోండి, మనకి రింగ్ కొమ్ములు చూసుకోవాలి, క్వాలిటీ చూసుకోవాలి, హైట్ సైజు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వీళ్ళైతే చెప్తున్నారు మనకి. ప్రజెంట్ అయితే మనం శివయ్య గారి షెడ్లో ఉన్నాము. భయ్య బంధు భయ్య, ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ దిగిందండి. haryana ఇస్సార్ డిస్టిక్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. దీని క్వాలిటీ మీరు చూసుకోవచ్చు, సైజ్ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ గేదెని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. ఒక గేదెని బట్టి ఇప్పుడు ఈ గేదెకు ఒక రేట్ ఉంటుంది, ఇంకో గేదెకు ఒక రేట్ ఉంటుంది. మీకు నచ్చిన గేదెని ఒక వాళ్ళకి వాట్సాప్ పెట్టినట్లయితే వాళ్ళైతే రేట్ అనేది మీకు డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్స్ అయితే పంపుతామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర చింతలకుంట మార్కెట్కి అయితే రాగలరండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్నింగ్ అయితే లోడ్ దిగాయి. పదిహేడు గేదెలు అయితే ఉన్నాయండి ఇక్కడ ప్రజెంట్. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా మీరు పాలు పిండుకొని చూసుకోవాలి స్వయంగా వచ్చి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఎట్నా రెండో నెంబర్ ఎట్నా
ఇక్కడ ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు.
సెకండ్ లాక్టేషన్ అండి,
సెకండ్ లాక్టేషన్ పడ్డా చూసుకోవచ్చు, రెండో ఈత పడ్డా అని చెప్తున్నారు మనకి. సార్ పాల కెపాసిటీ అందాదా?
పదహారు లీటర్లు అండి.
పదహారు లీటర్ల పైన. ఓకే, అన్ని కూడా మనకి ఈ రోజు వచ్చిన బాబా లోడ్ అయితే మొత్తం అన్ని కూడా హై హై మిల్కర్సే సార్.
హై మిల్కర్స్ అండి.
చూసుకోవచ్చు, అన్ని కూడా పదహారు పద్దెనిమిది
అన్ని స్కిన్ కూడా చూడండి, హై లీటర్ పద్దెనిమిది లీటర్లు.
పద్దెనిమిది లీటర్ వరకు ఉన్నాయి. ఓకే, అది హెవీ ఉంది, అది అయితే ట్వంటీ లీటర్స్ అని చెప్తున్నారు.
మీకు అది హెవీ పైపులు ట్వంటీ లీటర్స్ అది ఫస్ట్.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి అన్ని కూడా క్వాలిటీ. బఫెలోస్ అయితే చాలా క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడ్ దిగాయండి. మొత్తం అయితే పదిహేడు గేదెలు ఉన్నాయి. అందులో వచ్చేసి సార్ అన్ని కూడా వారం పది రోజులు డెలివరీ అయినాయి. అన్ని కూడా వారం పది రోజులు డెలివరీ అయినాయి.
అంతే అండి, అన్ని వారం
రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయండి ఇక్కడ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా మీరు పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి వాళ్ళు. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. బాంధవయ్య చూసుకోవచ్చు, అన్నిటి కూడా దూడలు అయితే ఉన్నాయండి.
ముందు అది లాస్ట్గా ఇది
ఏం దానికి అదే దూడలు అయితే కట్టేసి ఉన్నారు. దీని అడ్డర్ క్వాలిటీ పొదుగు చూసుకోవచ్చు మనం. ఈరోజు మార్నింగ్ లోడ్ అయితే దిగిందండి.
ఏ కోళ్ళు అది
దూడ కూడా ఉన్నాయి వీటికి.
వెళ్ళరు తొందరగా.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు చూద్దాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా రెండో లాక్టేషన్ అండి, సెకండ్ లాక్టేషన్, పదహారు లీటర్లు రెడీగా ఉన్నాయి.
రెండో ఈత ఫోర్టీన్ లీటర్సా సార్? ఓకే, రెండో ఈత పడ్డాయి, ఇది రెడీ ఉన్నాయి. ఓకే, ఇది చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి మీరు. అన్నీ కూడా మనకి హై మిల్కర్సే దిగాయి లోడ్లో వచ్చేసి. అన్ని పదిహేడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చింతలకుంట మార్కెట్లో శివయ్య గారి షెడ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు దీని సైజు చూసుకోవచ్చు, హైట్ సైజు అన్నీ కూడా హై మిల్కర్స్ అయితే లోడ్ దిగాయండి. ఇస్సార్ జిల్లా నుంచి అయితే దిగాయి, haryana. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అండి, ఇక్కడికి మార్కెట్కి రావచ్చు. అట్లాగే ఫోన్ కూడా చేసి చూసుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఇప్పుడు వర్షాకాలం కదా, ధరలు ఎట్లా ఉన్నాయి? గేదెలు రైతులు కొనుగోలు చేయొచ్చా?
కొనుగోలు చేయొచ్చు అంటే ఈ ఈ సంవత్సరం అయితే అంత రేట్లు ఏమి డౌన్ కాలేదండి.
డౌన్ కాలేదు. Okay ఓకే ఓకే full full
ఎందుకంటే మార్కెట్లో సరుకు తగ్గిపోయి రేట్లు అయితే కుడియడంగా ఉన్నాయి. పాలకైతే ఫుల్ గ్యారంటీ వస్తుంది, పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు గ్యారంటీ వస్తుంది.
పదహారు లీటర్లు గ్యారంటీ.
ఇవాళ వచ్చిన వాటిల్లో పద్దెనిమిది ఇరవై పిండే కూడా ఉన్నాయి.
ఓకే
మా గ్యారంటీ అయితే పన్నెండు నుంచి పదహారు లీటర్లు గ్యారంటీ వస్తుంది.
పదహారు లీటర్ల గ్యారంటీ. ఓకే, ఇంటికి వెళ్ళాక మళ్ళీ మనకి ఫోన్.
ఇంటికి వెళ్ళాక వారం రోజులు చూసుకున్నాకైనా దాని తేడా వస్తే మా బాధ్యత ఉంటుంది.
ఓకే
మీరు ఒక ఐదారు గేదెలు నాలుగో తీసుకున్నారనుకో, మా మనిషిని పంపించి మేము చెప్పిన పాలు ఇచ్చే వరకు మీ దగ్గర ఉంటాడు.
ఓకే, మనిషి కూడా ఎక్కువ గేదెలు తీసుకుంటే మనిషిని కూడా పంపిస్తారు.
మనిషిని కూడా పంపిస్తాం.
ఓకే సార్, దానా ఎట్లే?
అట్లా అక్కడికి వెళ్ళినా కూడా ఇవ్వలేదు అనుకోండి, మార్చిస్తాం. అది అసలు జరగదు, కానీ ఎక్కడన్నా ఒకటి జరిగితే మార్చి మళ్ళీ మేము,
ఓకే సార్, ఇప్పుడు haryana లో మీరు కొనుగోలు చేసేటప్పుడు మీరు వెళ్తారా లేకపోతే మన వాళ్ళు ఎవరైనా వెళ్తారా?
నేను కానీ మా అల్లుడు కానీ వెళ్తాం.
మేమే వెళ్తానండి.
మీది మీరే వెళ్తారు. ఓకే ఓకే, వెళ్ళి అక్కడ సెలెక్ట్ చేసుకుంటారు, రైతుల దగ్గర తీసుకుంటారా ఇట్లా ఫామ్లోనా సార్?
నేను వెళ్తా, లేదంటే మా మామగారు వెళ్తారు. చెక్ చేసి
రైతుల దగ్గరే
రైతులేనండి, అన్నీ రైతుల దగ్గర చేసుకుని
రైతుల దగ్గర ఎక్కువ చూస్తామండి. వాళ్ళు బేరగాళ్ళు ఎక్కువ ఎర్రగా ఉంటే ఒకటి ఎర్ర బేరగాళ్ళ దగ్గర కూడా కొనాల్సి వస్తుంది. అది
కొనాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళకి మనం డబ్బులు ఏమైనా పే చేయాలి సార్? బేరగాళ్ళకి బేరగాళ్ళకి
బేరగాళ్ళకి ఏది కొన్నా మనం అక్కడ దారులు చూసుకుని పే చేసి తెస్తాం.
చేయాలి.
పే చేసి తీసుకొస్తారు.
అది
ఓకే, ఎన్ని రోజులకు వచ్చింది సార్ ఈ లోడ్? ఇప్పుడు ఏడో రోజు మనకు దిగింది.
ఏడో రోజు మనకు దిగుతుంది.
మొత్తం రెండు పద అంటే ఒక లోడున్నర వచ్చింది మనకి.
లోడున్నర వచ్చి
లోడున్నర గేదెలు అయితే మనకి రెడీగా ఉన్నాయి ఇక్కడైతే. సార్ రేట్లు ఇప్పుడు అందాజ ఇప్పుడు గేదెని బట్టి ఉంటుందా సార్ లేకపోతే మనకి గేదె?
ఇంకేదైనా పెట్టండి, ఓ లక్ష నలభై ఐదు ఎక్కడన్నా ఒకటి అరవై ఉంటుంది.
ఓకే,
లక్ష నలభై, లక్ష యాభై, లక్ష డెబ్బై ఆ రేంజ్ ఉంటుంది.
ఆ రేంజ్లో ఉంటుంది. ఆవు పాల రేటు తగ్గింది కాబట్టి గేదెలకి బాగా వస్తున్నారా రైతులు?
బాగా వస్తుందండి గేదెలు అయితే దిగిన దిగినట్టు సేల్ అవుతున్నాయి, బాగుంటుంది.
బాగా వస్తున్నారు, బాగుంటుంది. ఎందుకంటే ఆవు పాల మీద చాలామంది షెడ్లు కూడా తీసేస్తున్నారు. ఆవుల రేటు తగ్గి డౌన్ డౌన్ చేశారు పది రూపాయల దాకా.
తీసేస్తున్నారు. ఆవు పాలు పది రూపాయల దాకా డౌన్ చేస్తారు కదా, ఆ డౌన్ చేసేదానికి వాటి జోలికి ఎవరు పోకుండా
ఇప్పుడు అందరూ అది కూడా ఈ haryana బఫెల్లోకి ఎక్కువ సెలెక్ట్ చేస్తున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు.
గేదెలు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు murra బ్రీడ్ సంబంధించిన గేదెనే బాగా ఎక్కువగా చూడవచ్చు.
హై మిల్కింగ్ అందుకని పెట్టుకుంటున్నారు.
హై మిల్కర్స్ కా ఎక్కువ అంటే ఎన్ని నెలలు పాలిస్తాయి అన్న ఈ గేదెలు Murrah breed?
ఇది మీకు మామూలుగా అయితే టెన్ మంత్స్ అండి, టూ టెన్ డేస్ దాని రెగ్యులర్ పీరియడ్ ఉంటుంది.
Regular breed. Okay,
మనకి సూడి అయిన తర్వాత కూడా ఇది సిక్స్ సెవెన్ మంత్స్ క్యారీ చేస్తుంది Milking capacity.
క్యారీ చేస్తుంది. Okay, మనం ఇప్పుడు డెలివరీ అయినా ఎన్ని మంత్స్కి మనం కట్టించుకుంటే మనకి?
farming డెలివరీ అయినాక మనం మూడు నెలలు కట్టించాలండి ఎట్టి పరిస్థితుల్లో గేదెని. అప్పుడే ఆ డైరీ ఫీల్డ్ బాగుంటుంది. మూడు నుంచి నాలుగు నెలల లోపు కట్టించుకుని దాన్ని బ్యాచ్ విధానంలో మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి డైరీ సక్సెస్ అవుతుంది.
ఓకే ఓకే,
కట్టించాలి గేదెను ఖచ్చితంగా, కట్టిస్తేనే, లేకపోతే మళ్ళీ రైతుకి లాస్ అవుతాడు నెక్స్ట్ టైం టర్మ్.
ఖర్చింది లాస్ అయిపోతాడు.
మీరు మూడు నెలలకు కట్టిస్తేనే మళ్ళీ అది ఆరు నెలలకే మళ్ళీ మీకు ఇంకో మూడు నెలలు మేపితే సరిపోతుంది.
ఓకే
అట్లా
సార్, ఇప్పుడు ఒక లోడ్ ఒక పది కొత్తగా dairyfarm పెట్టేవాళ్ళు ఒక పది కావాలన్నా కూడా మీరు అక్కడ తీసుకెళ్ళి పీడ ఇస్తారని జరిగితే ఇక్కడికి వచ్చాక తీసుకోవచ్చు,
సప్లై చేస్తాం. అక్కడికి వాళ్ళు మాతో పాటు వస్తామన్నా మేము తీసుకెళ్తామండి, ఇప్పిస్తాం.
తీసుకెళ్తారు. ఓకే ఓకే,
లేదు మా మీద నమ్మకంతో మీరే మాకు లోడు చేయమన్నా కానీ మేము లోడ్ పంపిస్తాం.
మీరు పంపిస్తారు,
విత్ మనుషుల్ని ఇచ్చి లోడ్ తీసుకుంటే ఇద్దరు మనుషులు వస్తారండి దగ్గరుండి.
ఇద్దరు మనుషులు వస్తారు.
మేము కూడా ఒకరోజు విజిట్ చేస్తాము. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము కూడా వాళ్ళ ఫామ్కి వెళ్ళి విజిట్ చేసి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మా తరపున మేము సపోర్ట్ ఇస్తామండి రైతులు తీసుకున్న వాళ్ళు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, తీసుకున్నాం. ఓకే,
లేదు వాళ్ళే మాతో పాటు వస్తానంటే మేము haryana తీసుకెళ్తామండి.
తీసుకెళ్తారు.
ఫుడ్ అన్ని లాడ్జింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడ, అన్నీ చేసుకుని వాళ్ళకి నచ్చిన గేదె వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే, తీసుకోవచ్చు. ఓకే, అక్కడ మీరు బేరం మాట్లాడి తీసేసి మాట్లాడు.
మేము మాట్లాడతాం. అంటే వాళ్ళు ఓన్గా ఇక్కడ ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే చాలామంది ఓన్గా యూట్యూబ్ చూసో ఏదో చూసి వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళినాక వాళ్ళకి సరైన గేదె దొరకట్లేదు, రేట్లు ఎక్కువ ఉంటాయి. అదే మా ద్వారా వెళ్ళారనుకోండి వాళ్ళకి మంచి గేదెలు దొరుకుతాయి ఫస్ట్, రేటుకు కూడా ఒక రీజనబుల్ రేటుకు వస్తాయండి.
ఓకే
ప్లస్ వాళ్ళకి గ్యారంటీ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి కొంటారు, కొన్నాక లోడ్ ఎక్కినాక అది వస్తుందో లేదో కూడా గ్యారంటీ ఉండదు. ఇవాళ వచ్చినా కూడా ప్లస్ వాళ్ళని వేరే వాడిని అడగటానికి లేదు, అక్కడ వాళ్ళకి ఎవరు సమాధానం చెప్పరు. అదొకటి ఉంది. అంటే ఇప్పుడు వచ్చిన కస్టమర్లు చెప్పే రివ్యూలను బట్టి నేను చెప్తున్నాను.
ఓకే ఓకే
మా ద్వారా వెళ్తే ఆ ప్రాబ్లం ఉండదు. మేము ఒక్కలమనే కాదు, ఇక్కడ ఎవరి ద్వారా వ్యాపారస్తులు ఎవరి ద్వారా వెళ్ళినా కానీ మీకు ఆ ప్రాబ్లం అయితే ఉండదు. అట్లా మేము గత ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మాకు దాంట్లో ఉన్న సాధక బాధలన్నీ తెలుసు కాబట్టి
ఎందుకంటే మీరు రెగ్యులర్గా తెస్తుంటారు కాబట్టి మీకు ఓకే, మీకు ఎక్కడ కొనుగోలు చేయాలి ఏంటి అని కూడా తెలుస్తుంది, ఏరియాలో
ఏ ఏరియాలో గేదె మంచిది, ఏ ఏ ఏరియాకి వెళ్తే మన గేదెలు బాగా దొరుకుతాయి, తక్కువ రేట్లో మంచి గేదెలు ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ మనకు తెలుసండి.
తెలుసు.
కాబట్టి మనం తిప్పుతాం, ఓన్ వెహికల్ అక్కడ మాకు ఉంటుంది, ఆ వెహికల్లో వీళ్ళని ఎక్కించుకొని తిప్పుతాము.
ఓకే
తిప్పినందుకు వాళ్ళకి మామూలుగా అక్కడ వాళ్ళకి వీళ్ళు ఇవ్వాల్సిన కమిషన్ వాళ్ళు ఇస్తారు, మేమేం ఛార్జ్ చేయమండి.
ఓకే, వాళ్ళకి మనం తిప్పినందుకు ఇస్తే సరిపోతుంది అంత.
సరిపోతుంది.
సార్ ఇప్పుడు hyderabad లో కూడా ఇప్పుడు బీహార్, రాజస్థాన్ గేదెలు కూడా తెచ్చి haryana murra అంటున్నాను, నిజమేనా సార్ అది?
అయ్యే క్రా అవి ఉంటాయి సార్, గ్రేడెడ్ murra వస్తున్నాయి ఇప్పుడు ఆంధ్ర సైడ్ కూడా అవి ఉన్నాయి, పంజాబ్ బార్డరు ఆ రాజస్థాన్ ఈ నుంచి వస్తున్నాయి.
గ్రే ఓకే
అవి కూడా murra అంటారు. కానీ అవి ఏమవుతుందంటే ఇప్పుడు మీరు కొన్నప్పుడు పాలు ఇస్తాయి, తర్వాత త్రీ ఫోర్ మంత్స్ అయినాక ఇక పాలు ఇవ్వయి, పాలు సడన్ డ్రాప్ ఉంటుందండి దాంట్లో, డ్రాస్టిక్గా డ్రాప్ అయిపోద్ది.
ఓకే
తర్వాత ఏముండదు, అది రీసేల్ వాల్యూ కూడా ఉండదు. కానీ మీరు ఒరిజినల్ క్వాలిటీ బ్రీడ్ murra కావాలంటే ఇలాంటి ఫామ్ దగ్గరికి వచ్చి మా దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుని చూసుకొని కొనుక్కుంటే మేము కూడా ఇస్తామండి. ఎందుకంటే మేము పెద్ద పెద్ద డైరీలకి సప్లై చేస్తూ ఉంటాము కాబట్టి ఏంటంటే మన రైతులు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు మనం అన్నీ చూసి చక్కగా వాళ్ళకి అన్నీ చెక్ చేసి ఇస్తామండి. వాళ్ళు డెవలప్ అయితేనే మేము డెవలప్ అవుతాం అనేది మేము నమ్ముతాం. అది
ఓకే సార్, ఇప్పుడు రేట్లు ఎట్లా ఉంటాయి సార్? ఇప్పుడు మనకంటే రేట్లు అంటే మనం బేరం మాట్లాడుకోవచ్చా?
అంటే ప్రజెంట్ అయితే అదేనండి, పెద్దగా రేట్లు అసలు లాస్ట్ ఇయర్కి ఇయర్కి రేట్స్ ఏమి డ్రాప్ అవ్వాల.
డ్రాప్ అవ్వలేదు ఇంకా
ఈ టైంకి మామూలుగా మనకి వినాయక చవితి ఆగస్ట్ నెలాఖరికి డ్రాప్ అవ్వాలి. ఇప్పుడు ఏం డ్రాప్ ఏం కనపడతలే, అక్కడే లేదు.
ఏం కనపడట్లేదు అక్కడ కూడా లేదు.
మెయిన్ ఏంటంటే అక్కడ షార్టేజ్ ఉంది, అక్కడ ప్రెగ్నెంట్ యానిమల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే
ప్లస్ అక్కడ కూడా buffalo ఫార్మింగ్ అనేది తగ్గిపోయింది వాళ్ళు చూస్తాం కూడా.
ఓకే
buffalo రేరింగ్ అనేది వాళ్ళు అక్కడ కూడా ఎడ్యుకేషన్ పెరుగుతుంది, వాళ్ళకి ఆదాయాలు పెరుగుతున్నాయి, అందువల్ల అక్కడ కూడా తగ్గుతుంది రాను రాను.
తగ్గుతుంది. ఓకే,
ఇప్పుడు పర్ డేకి వాళ్ళైనా ఇండియా ముఖే one one hundred to one twenty loads per day ఎక్కించాలి టోటల్ haryana నుంచి.
అవును అవును
చేస్తున్నారు వాళ్ళు కూడా. కాకపోతే ఉన్న దాంట్లోనే ఇది బెస్ట్ తీసుకుని రావాలండి. మనం ఎత్తుక్కుని టైం పడుతుంది.
ఓకే.
లోడుకి లోడుకి మధ్యలో మాకు టైం పడుతుంది. ఎందుకంటే వెళ్ళి తెచ్చి ఎత్తుక్కోవాలి కదా, మనం అన్నీ సెట్ చేసుకోవాలి, మళ్ళీ అక్కడ కొనుక్కోవాలి, మళ్ళీ మనం ఇక్కడ ఒక డైరీ తీసుకునే వాళ్ళు అక్కడ మళ్ళీ అక్కడ పెట్టుకుని మనం అన్నీ చెక్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత మేము లోడింగ్ చేస్తాం.
ఓకే. మనం రైతు
ఏదన్నా ప్రెగ్నెంట్ యానిమల్ ఉందంటే దాన్ని కొనేస్తాం, కొనేసి అట్టి పెడతాం. అట్టి పెట్టి నెక్స్ట్ లోడ్లోకి దాన్ని ఎక్కిస్తాం.
ఓకే
మళ్ళీ ప్రెగ్నెంట్ యానిమల్ అనేది మేము ఎక్కించమండి, క్యారీ చెయ్యం.
చెయ్యరు.
చాలామంది చేస్తారు, అది డిసడ్వాంటేజ్ అండి. సెవెన్ డేస్ ప్రెగ్నెంట్ యానిమల్ని తీసుకురాకూడదు. తెస్తే దాంట్లో డిఫెక్ట్స్ చాలా వస్తాయి తర్వాత రేపొద్దున ఈనాక. అది
ఓకే. ఇప్పుడు అక్కడ రైతుల దగ్గర తీసుకొని మళ్ళీ ఒక మీరు డైరీ ఒకటి అద్దెకు తీసుకొని అక్కడ పెట్టేసి తీసుకొని అన్నీ కూడా అక్కడే చేరవేరుస్తారు.
అది తీసుకుంటామండి haryana లో తీసుకెళ్ళి ఎవరు తీసుకున్నా తీసు లోడ్ ఎక్కించాలి.
చేరవేసి అక్కడ milk చూసుకున్న తర్వాతనే లోడ్ ఎక్కిస్తారు.
మనం అక్కడ కొనంగానే మన డైరీకి వస్తుంది సాయంత్రానికి.
ఓకే సార్. ఓకే.
ఇది ఇవాళ ఏమేమి కొన్నామో పొద్దున్న సాయంత్రానికి మళ్ళీ మన డైరీకి వచ్చేస్తాయి. అక్కడ మనం చెక్ చేసుకోవాలి మొత్తం ఏది ఉంది ఏంటి అనేది.
ఓకే సార్, ఇప్పుడు ఒక లోడ్ మనం మీరు కొనుగోలు చేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ అందాదా?
అందాజాగా మాకైతే ఒక సెవెన్ డేస్ పడుతుంది సార్.
సెవెన్ డేస్ పడుతుంది అందాదా.
పడుతుంది.
ఓకే.
ఎందుకంటే అన్నీ చూసుకోవాలండి.
వాటి పాలు గిట్లా మనం
అంటే లోడ్ కూడా బాగా అక్కడ మాల్ కూడా లేదు సార్, చెప్పాలంటే సరైన మాల్ లేదు.
ఓకే.
ఉన్న దాంట్లోనే ఫిల్టర్ చేసుకొని కొనుక్కోవాలి. రైతుల దగ్గరికి ఏదనేది తగ్గిపోయింది, బేరగాళ్ళ దగ్గరికి ఎక్కువ వచ్చినాయి. అట్లా
ఓకే. మీరు అంటే వెళ్ళిన చోట వెళ్తుంటారు సార్, మొత్తం తిరుగుతుంటారా? మొత్తం తిరుగుతూ ఉంటారు.
తిరుగుతామండి, అన్నీ తిరుగుతాం.
ఓకే. కంటిన్యూషన్ మొత్తం అయితే అన్ని అన్ని ప్రాంతాల్లో తిరిగి అయితే గేదెలు సెలెక్ట్ చేసుకుంటారు.
అన్నీ రోతక్కు, హిసారు, జీందు అన్నీ తిరుగుతాం.
అన్నీ తిరుగుతారు. అన్నీ తిరిగి మంచి గేదెలు.
మూడు నాలుగు డిస్టిక్లు ఉన్నాయి, ఆ డిస్టిక్లు అన్నీ తిరగాలి. తిరిగితేనే మనకు మంచి గేదె ఎక్కడ ఉందనేది దొరుకుద్ది.
ఓకే.
హై మిల్కింగ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి ఉన్న దాంట్లో the best తీసుకుని మనం వస్తామండి.
ఓకే సార్, ఇప్పుడు రైతులు ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకుంటే డైరీ సక్సెస్ అవుతుంది సార్? అంటే ఇప్పుడు గే గేదె ఇప్పుడు చూడగానే రైతుకి ఒక అడ్డర్ క్వాలిటీ చూసుకోవాలా, ఒక కొమ్ములు చూసుకోవాలా?
అడ్డర్ క్వాలిటీ చూసుకోవాలండి first.
Okay.
Skin quality, udder quality, skin tiredness ఎంత ఉంది, అలా ఇదిగోండి ఇలా చర్మం ఎలా ఉంది ఉన్నదండి, పలచగా ఉండాలి, చర్మం పలచగా ఉండాలి, అడ్డర్ క్వాలిటీ ఉండాలి.
చర్మం అట్లా అంటే పల్చగా ఉండాలా సార్, ఎట్లా ఉండాలి? అది పల్చగా ఉండాలి, చర్మం పల్చగా ఉండాలి. అడ్డర్ క్వాలిటీ చూసుకోవాలి, నాలుగు రొమ్ములు కూడా సన్లు గ్యాప్ చూసుకోవాలి.
ఈ రెండు సన్నుల మధ్య గ్యాప్ చూసుకోవాలి,
ఓకే. నాలుగిటి మధ్యలో గ్యాప్ చూసుకోవాలి చూసుకోవాలి.
గ్యాప్ చూసుకోవాలి.
ఓకే. అంటే కొత్తగా వచ్చేటోళ్ళు ఏం చేస్తారు అంటే మామూలుగా గేదెని చూసుకుంటున్నారు, తీసుకుపోతున్నారు, కానీ వాళ్ళకి అవగాహన లేక ఫెయిల్ అయిపోతున్నారు.
యాక్చువల్గా మేము అది కూడా అందుకనేనండి మేము మ్యాన్ పవర్ ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇప్పుడు కొత్తగా ఒక పట్టి పది మంది పది గేదెలు పెట్టుకొనేస్తున్నారు, వెళ్ళినాక వాళ్ళ సక్సెస్ అవ్వట్లే.
అవును అవును సార్.
మేము అందుకని ఈ బీహార్ వాళ్ళని మా లోడ్ ఎమ్మటి వచ్చిన వాళ్ళని పంపించి వాళ్ళకి అన్నీ చూపించి అక్కడ ఉండి కొనిపించి తీసుకొస్తున్నామండి.
ఓకే.
మేము అలా పెట్టిస్తున్నాము.
తీసుకో
ఈ మధ్యన స్టార్ట్ చేసాము, మినీ డైరీ ఫార్మ్స్ లాగా కూడా చేస్తున్నాం, ప్రాజెక్టులు చేస్తున్నాము.
చేస్తున్నారు. ఓకే.
ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ రావచ్చండి. వస్తే కాకపోతే ఏంటంటే చెప్పినాక కొంచెం టైం పడుతుందండి. ఎందుకనంటే ఇప్పుడు వచ్చి మనం సెలెక్ట్ చేసి ఉన్న ఇప్పుడు ఇవాళ వచ్చారనుకోండి, వీటిల్లో ఉన్నాయి కొనుక్కుంటారు. లేని తర్వాత నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఈ లేనప్పుడు ఇప్పుడు వీడియోలో ఉన్న గేద రేపొద్దున ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. అవును.
అది కావాల్సినప్పుడు మనం మళ్ళీ అలాంటి గేదెల కోసం వెళ్ళాలి, నెక్స్ట్ లోడ్ దాకా ఆగాల్సి వస్తుంది. ఆ టైం వెయిటింగ్ పీరియడ్ కూడా మనం, ఎందుకంటే అది చాలామంది అడిగారు కాబట్టి వాళ్ళు చెప్తున్నాను.
ఓకే ఓకే ఓకే
చాలామంది మాకు అదే గేదె కావాలండి అంటారు, అది ఉండకపోవచ్చు.
అవును.
ఉంటేనేమో ఓకే వెళ్ళండి గుడ్, లేకపోతే దానికి టైం పడుతుందండి. ఆ వెయిటింగ్ టైం కొద్దిగా బేర్ చేయగలిగితే మనకు మంచి గేదెలు అనేవి దొరుకుతాయండి. డైరీ సక్సెస్ అవ్వాలంటే ముందు బ్రీడ్ సెలక్షన్ కరెక్ట్గా ఉండాలి సార్.
ఓకే.
హెవీ మిల్కర్ తీసుకోవాలి. ఇవాళ మే మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది కాబట్టి మూడు లీటర్లు నాలుగు లీటర్లు పూటకి ఇచ్చే గేదెల బదులు ఇలా పూటకి ఏడెనిమిది లీటర్లు పది లీటర్లు ఇచ్చే గేదెలు తీసుకోవాలి. అది పెట్టుకుంటే ఒక నాలుగైదు గేదెలతో స్టార్ట్ చేసుకోవాలి ఫస్ట్. పది గేదెలు కూడా కాదు, ఐదు గేదెల బ్యాచ్, మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇంకో బ్యాచ్ ఫైవ్, అలా ఈ ఫైవ్ వచ్చేలోపు ఆ ఫైవ్ని కూడా కట్టించగలగాలి.
ఓకే
వాటిల్లో మినిమం నాలుగు గేదెలన్నా కట్టాలి ఖచ్చితంగా. అది అట్లా చేయగలిగితే ఫీడ్ మేనేజ్మెంట్ ఎన్ని మేము ఇక్కడికి వస్తే మేము అన్ని ట్రైనింగ్ కూడా ఇస్తామండి, చూపించి అన్నీ చెప్తామండి.
ఓకే, చెప్తారు అన్ని డీటెయిల్స్ కూడా. ఓకే ఓకే
మా సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఉండి చూసుకోవచ్చు కూడా వాళ్ళు, మేము ఎలా దానాలు ఫీడ్ చేస్తున్నాం అవన్నీ చూసుకున్నాకే అన్నీ వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకుని అన్నీ చూసుకుని గేదెలు ఉన్నప్పుడు చూసుకున్నాకే వాళ్ళు ఒక డిసిజన్ తీసుకోవచ్చు, మన దగ్గర తీసుకోవాలా వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాలా అని.
ఓకే ఓకే.
ఇక్కడ మీకు ఎక్కడైనా కానీ మా చింతలకుంట మార్కెట్లో ఎవరి దగ్గరైనా కానీ ఆ ఫెసిలిటీలు ఉన్నాయండి. మా twenty four hour by seven ఉంటుంది, ప్రాబ్లం లేదు మీకు. అలాగే
సార్ ఇప్పుడు మన దగ్గర బ్యాంక్ లోన్ ద్వారా కూడా గేదెలు కొనుగోలు చేయొచ్చా?
లోన్ ఇస్తామండి మేము, లోన్ ప్రొవైడ్ చేస్తాం మేము.
లోన్లు ప్రొవైడ్ చేస్తారు.
అంటే వాళ్ళు లోన్ పెట్టుకుంటారు, మేము లోన్ గేదెలకి ఇస్తాం.
ఓకే, అంటే బ్యాంక్ ద్వారా మీకు అకౌంట్లోకి పడిపోతాయి,
మా అకౌంట్ నెంబర్ ఇస్తామండి, మేము కొటేషన్ ఇస్తాము, ఇస్తాం మేము ఇస్తాం.
కొటేషన్ కూడా ఇస్తారు మీరు.
వాళ్ళు చెప్పిందా వాళ్ళ ఎంత ఉంది రిక్వైర్మెంట్ని బట్టి మాకు చెప్తే ఎన్ని గేదెలు ఏంటి ఎంత అమౌంట్ చెప్తే ఆ అమౌంట్కి తగ్గట్టు మేము కొటేషన్ చేసి ఇస్తామండి.
ఓకే
ఆ అమౌంట్ వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళ వెటర్నరీ డాక్టర్ గారు వాళ్ళకి చూపించుకుని వాళ్ళు శాంక్షన్ చేసుకుంటే మా అకౌంట్లో పడతాయి, ఇక్కడ గేదెలు తీసుకుంటామండి.
ఓకే ఓకే, జస్ట్ వాళ్ళైతే ప్రాసెస్ చేసుకొని మీ దగ్గరికి వస్తే గేదెలు అనేది మీరు ఇచ్చేస్తారు.
ఇస్తాయి. బిఫోర్ ప్రాసెస్ వాళ్ళు మనకు కొటేషన్ కావాలి, ఆ కొటేషన్ మేము ఇస్తాం. వాళ్ళు
మీరు ఇచ్చేస్తారు. కొటేషన్ ఇచ్చేసి వాళ్ళు ప్రాసెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ అకౌంట్లో డబ్బులు పడిపోతే మీరు గేదెలు గేదెలు ఇచ్చేస్తారు.
పడిపోతే మేము గేదెలు ఇచ్చేస్తాం.
బ్యాంక్ లోన్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది.
అవైలబుల్.
ఓకే, ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి సార్.
నా contact double nine eight five three four triple five eight అండి. ఇంకో number nine eight four eight five six triple five eight.
Okay sir, thank you sir.
Okay, thank you.
చూసుకోవచ్చు, మనమైతే ప్రజెంట్ చింతలకుంట మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడైతే ఒక పదిహేడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అన్ని కూడా మనకి ఇస్సార్ జిల్లా నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అట్లాగే వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్ని కూడా మనకి క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని కూడా హెవీ సైజ్ హై మిల్కర్స్ అని మనకి చెప్పడం జరుగుతుంది. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.